శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవాలయం గురించి తెలుసుకుందాం. దేశంలోనే రెండవ సరస్వతి దేవాలయంగా బాసర పుణ్యక్షేత్రం అలరారుతుంది. గోదావరి నది ఒడ్డున ఆధ్యాత్మిక వాతావరణంలో కొలువుదీరిన ఈ క్షేత్రంలో అమ్మవారు నిత్యం పూజలు అందుకుంటున్నారు. పురాణాల ప్రకారం వేదవ్యాస మహర్షి తపస్సు చేస్తే జగన్నాత్మ దర్శనమిచ్చి ముగ్గురమ్మలకు ఆలయాన్ని నిర్మించాలని ఆదేశించింది. వేదవ్యాసుడు నదిలో నుంచి మూడు గుప్పెళ్ళ ఇసుక తీసుకొచ్చి సరస్వతి, లక్ష్మీ, మహంకాళి దేవతామూర్తులను ప్రతిష్ఠించాడు. చాళుక్యరాజులు ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. సరస్వతి ఆలయాన్ని చిన్నారులు అక్షరాభ్యాసం చేయించడానికి ప్రజలు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. జిల్లా కేంద్రం నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి రెండు వందల ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం నిత్యం మహారాష్ట్ర, నిజామాబాదు, నాందేడు ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారు. ఇక్కడికి రైలు మార్గం కూడా ఉంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే వాల్మీకి మహర్షి ఇక్కడ రామాయణం రాయడానికి ముందు సరస్వతీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించి రామాయణం రాశాడని మరో ప్రతిది ఈ గుడికి సమీపంలో వాల్మీకి మహర్షి సమాధి, పాలరాతి శిల్పాలు ఉన్నాయి. ఈ గృహకు దగ్గరగా ఒక గృహ ఉంది. ఈ గృహపై ఈ గృహపై ములుకుడు అనే మహర్షి తపస్సు చేసినట్లు చెప్తున్నారు. ఇక్కడ ఒక పెద్ద రాతి గుండును తడితే మరోవైపు శబ్దం వస్తుంది. ఈ రాతి గుండు లోపల సీతమ్మ వారి నగలు ఉన్నట్లు స్థానికులు చెబుతున్నారు. చాళుక్యుల కాలంలో ప్రధాన ఆలయాన్ని చాళుక్యుల కాలంలో నిర్మించినట్టు ఆధారాలు లభించాయి. మందిరం శిల్ప సంపద లేకపోయినా పరిసరాలు ప్రశాంతంగా ఉంటాయి. ప్రధాన ఆలయానికి తూర్పు భాగంలో దత్తమందిరం ఉంది. ఇక్కడ దత్తపాదుకలను చూడవచ్చు. దీనికి దగ్గరలో మహంకాళి దేవాలయం ఉంది. అటుపై ఇక్కడ ఉన్న వాస్య మందిరంలో వాస్య భగవానుడి విగ్రహం, వాస్య లింగాన్ని చూడవచ్చు. అదేవిధంగా మనం గమనించినట్టయితే ఇక్కడ ప్రతి శుక్రవారం రోజున అమ్మవారికి ఘనంగా పల్లకి సేవ నిర్వహిస్తారు. ఈ పల్లకి సేవలో పాల్గొనడానికి మహారాష్ట్ర, అదేవిధంగా హైదరాబాద్ నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి పల్లకి సేవలో విఘ్నులవుతారు.
ఆడు ముట్టిస్తాడు, విజయ్ ముట్టిస్తాడు. ప్రసాద్ తీసుకురా బాబు.
అమ్మవారి ప్రధాన ఆలయంలోని విగ్రహం ఇదే విధంగా ఉంటుంది. ఇది ఒరిజినల్ ఫోటో అండి. చూడండి, అమ్మవారిని దర్శనం చేసుకోండి. అదేవిధంగా చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈ గుడి అమ్మవారి విగ్రహం ముందే అమ్మవారి స్వయంభు పా పాదాలు కూడా ఉంటాయి. మనం వాటిని కూడా దర్శించుకోవాలి. అదేవిధంగా గోదావరి నదిలో దీపాలు వదిలేయడం కానీ, అదేవిధంగా ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుంది. Please subscribe Sree Guru Official. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.